హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel food for you. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటి అంటే సొరకాయ మటన్ పులుసు. సో సింపుల్గా సో ఈజీగా లంచ్ బాక్సెస్కి కూడా క్విక్గా చేసుకునే ఈ recipe ని ఎలా చేయాలో చూద్దాం. ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పిన ఈ కొలతలతో, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇంట్లో అందరూ అడిగి మరీ చేపించుకుంటారు. సో ఈ మధ్య మన వీడియోస్కి చాలా గ్యాప్ అయితే వచ్చేసిందండి. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోయాము. ఇక నుంచి మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ వస్తుంటాయి. ఒక నిమిషం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. సో ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ని పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ని 3 టొమాటోస్ని మిక్సీలో ఇలా మెత్తగా పేస్ట్ లాగా పట్టాలి. ఇలా పట్టిన ఈ మిశ్రమాన్ని మనం ఇప్పుడు ఆయిల్లోకి వేద్దాం. ఆయిల్లోకి వేసిన తర్వాత దాన్ని మనం ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఒక 30 సెకండ్లు బాగా ఫ్రై చేసుకున్నాక మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కవర్ చేయండి. తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి మరొకసారి దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. చూసారా, ఈ ఆనియన్ టొమాటో పేస్ట్ అనేది చాలా బాగా ఫ్రై అయింది. ఇది ఫ్రై అయింది లేదా అని మనం ఎలా తెలుసుకోవాలంటే ఆయిల్ ఇలా సపరేట్ అయింది కదా, సో అది బాగా ఫ్రై అయింది అని అర్థం. సో ఇప్పుడు మనం అందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మరొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేయండి. తర్వాత ఒక పావు కేజీ mutton ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఈ mutton కి బాగా తగిలేలాగా ఒకసారి బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టి మరొక నిమిషం పాటు కవర్ చేయండి. మరొక నిమిషం అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులోకి మనం 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత నేను ఈ గ్లాస్తో ఒక 2 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 7 to 8 whistles వచ్చేంత వరకు స్టవ్ మీద పెడదాం. కుక్కర్కి మూత పెడదాం. కొన్ని కొన్నిసార్లు 7 విజిల్స్కి కూడా ఉడకదండి. అది మనం చూసుకుంటూ విజిల్స్ అనేవి అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే 7 విజిల్స్కి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు అందులో నేను సొరకాయ ముక్కల్ని యాడ్ చేసుకుంటున్నాను. సొరకాయ ముక్కల సైజ్ అనేవి మీ ఇష్టం, కొంచెం ఈ సైజులో ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం చింతపండు పులుసుని కూడా వేసుకోండి. పులుసుని ఒకసారి టేస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి.
చింతపండు పులుసు కూడా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పేస్ట్ని వేసుకోండి. అంటే పచ్చి కొబ్బరిని మిక్సీలో పట్టి పేస్ట్ లాగా చేసి వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే టేస్ట్ మరింత పెరుగుతుంది. ఇప్పుడు మరొకసారి బాగా కలుపుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్ మూతని పెడదాం. అంతే అండి, 2 విజిల్స్ వచ్చిన తర్వాత దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని తినేయడమే. దీన్ని రైస్లోకి కానీ చపాతీలోకి కానీ తిన్నా చాలా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.